Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో పదో రోజు వచ్చేసి అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారణలతో మనకి దర్శన భాగ్యం అయితే కలిగించేశారండి. ఏ గుళ్ళో చూసినా మహిషాసురమర్దిని రూపంలోనే అమ్మవారు మనకి కనులు విందుగా దర్శనమైతే ఇచ్చేశారు. ఫస్ట్ వచ్చేసి శ్రీవాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో చూస్తున్నారు కదా, ఎంత చిక్కగా ఉన్నారోనండి. విద్యుత్ కాంతులలో అమ్మవారు అలంకరణలో కానీ చుట్టుపక్కల మొత్తం అసలు ఒకటి మించి ఒకటి ఉన్నట్టుగా ఉంది కదండి. పుర్రెల దండలు, త్రిశూలాలు, అసలు చాలా అంటే చాలా బాగుందండి. గుళ్ళో అలంకరణ, అమ్మవారికి డెకరేషన్ కానీ చాలా అందంగా అయితే ఉంది. ఇది వచ్చేసి పైన గీతా మందిరంలో కూడా ఇలానే రెడీ చేశారండి. అమ్మవారు మహిషాసురమర్దినిగా అంతా చక్కగా రెడీ చేశారు. మాటలతో అయితే చెప్పలేమన్నమాట. అంతా చాలా బాగా అయితే ఉన్నారు అమ్మవారు. ఈ టెంపుల్ వచ్చేసి చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గంట్లమ్మ చెట్టు ఉందండి. ఎంత చక్కగా అమ్మవారిని అలంకరించారో చూస్తున్నారు కదా. అక్కడ కమిటీ వాళ్ళైతే అందరికీ ఇలా సన్మానాలు అయితే చేస్తున్నారండి. వచ్చేసి సుజాత గారు అందరికీ బాగా తెలిసినామా, బాగా గుడి మొత్తం పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది. చక్కగా పాటలు పాడుతుంది, చాలా బాగా అందరినీ పలకరిస్తూ ఉంటారండి. పెద్ద గుళ్ళో ఎవరో ఒకళ్ళు బతుకమ్మని చేసుకొని వచ్చారండి. అక్కడ చూడంగానే బతుకమ్మని అలానే పట్టుకొని ఫోటోలు వీడియో అయితే దిగేశాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఆఫ్టి పూలతో చాలా అమ్మవారిని బాగా రెడీ చేశారు కదండి. బతుకమ్మనైతే చాలా బాగా రెడీ చేశారు. ఈ టెంపుల్ వచ్చేసి మనకి శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవస్థానం అయితే అమ్మవారు ఏ అలంకారంలో ఉన్నారనుకుంటున్నారు గెస్ చేయండి. మీరు వీడియో చూస్తూ ఉండేదాకా మీకు అర్థమైపోయింది కదా. సిద్ధిదాత్రిగా అమ్మవారు మనకి దర్శన భాగ్యం కలిగించారండి. చూస్తున్నారు కదా, శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానం నందైతే అమ్మవారు ఎంత చిక్కగా ఉన్నారు మహాలక్ష్మీదేవిగా. వినాయకుడు అసలు మాటలతో చెప్పలేమన్నమాట. సిద్ధిదాత్రి అసలు అలంకారంలో అమ్మవారు ఎంత బాగా ఉన్నారో కదండి. చూడ్డానికైతే మన రెండు కళ్ళు సరిపోవన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చిన్న గుళ్ళు అయితే ఇలా ఫోటోలు దిగేశాం. వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఈ వీడియోస్ అనేది షేర్ చేసేసేయండి. అందరూ చూసేస్తారు కదా మనలాగే. ఓకేనా?